So angel guidance ఏంటో చూద్దాం. ఇక్కడ ఈరోజు మీ person current energies, angel guidance and me energies check చేద్దాం. Welcome to Six of Wands. Motivate చేస్తారు ఎవరో మిమ్మల్ని బాగా. And hidden depths, wish wisely. Okay, so మీకు ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి అని అంటే, కొన్ని హిడెన్ డెప్త్స్ అనేవి ఉన్నాయి. అంటే మీకు హిడెన్ ట్రూత్స్ అనేవి ఉన్నాయి. కొన్ని నిజాలు ఏవైతే మీకు ఇంపార్టెంటో అది మీకు తెలియకుండా దాచిపెట్టడం అనేది జరిగింది. మేబీ మీ పర్సన్ అయి ఉండొచ్చు, లేదా ఇంకెవరైనా అయి ఉండొచ్చు. అది చాలా మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్, కానీ అది మీకు తెలియకుండా దాచిపెట్టారు. ఓకే, అదొకటి. అండ్ విష్ వైజ్లీ అని చెప్తున్నారు ఏంజల్స్ అండ్ యూనివర్స్ ఇక్కడ. మీ విషెస్ అనేవి వైజ్గా ఉండాలి, తర్వాత రిగ్రెట్ఫుల్గా అనిపించకూడదు అన్నమాట. అంటే రిగ్రెట్ ఫీల్ అయ్యేటట్టు ఉండకూడదు, తర్వాత బాధపడేటట్టు ఉండకూడదు. ఇప్పుడు మేనిఫెస్ట్ చేసి, ఇప్పుడు యూనివర్స్ని విష్ చేసి, తర్వాత యూనివర్స్ మీకు ఇచ్చిన తర్వాత ఆ విష్ని మీరు నాకు వద్దు అనేటట్టు ఉండకూడదు. ఓకే, సో మిమ్మల్ని ఎవరు మోటివేట్ చేస్తారు, చాలా స్ట్రాంగ్ మోటివేషన్ అనేది కూడా కనబడుతుంది ఇక్కడ. ఆ మోటివేషన్ని మీరు తీసి పారేయకండి, తప్పకుండా మీరు దాన్ని ఫాలో అవడానికి ట్రై చేయండి. Okay, so vastu pyramids and crystals. చాలామందికి ఉన్న డౌట్ ఏంటి అని అంటే, ఈ పిరమిడ్స్ అనేవి రెంటెడ్ హౌస్లో పెట్టుకోవచ్చా, లేదా ఓన్లీ ఓన్ హౌస్లో మాత్రమే పెట్టుకోవాలా, ఓన్ హౌస్లో మాత్రమే పెట్టుకోవాలా అని అడుగుతూ ఉంటారు. కానీ అదేం కాదండి, మీరు ఏదైతే ఇంట్లో ఉంటున్నారో ఆ ఇంట్లో మీరు ఈ పిరమిడ్స్ని హ్యాపీగా పెట్టుకోవచ్చు. బట్ నార్త్ డైరెక్షన్లో పెట్టుకోవచ్చు, లేదా పూజ మందిరం ఉంటే అక్కడే అదే పూజ రూమ్లో పెట్టుకోవచ్చు. ఓకే, సో ఈ పిరమిడ్స్ అనేవి మీకు ఇలా వస్తాయి.
ఓకే, అండ్ ఇది ఒక లక్ష్మీ యంత్రం, శ్రీచక్రం అనేది ఉంటుంది లోపల. ఓకే, అండ్ ఇవంతా పైరైట్ అండ్ ఇవన్నీ లక్ష్మీ గవ్వలు, రుద్రాక్షలు అండ్ గోమతి చక్రాలు. ఇదంతా ఏమవుతుందంటే ఇవన్నీ మీరు ఇట్లా పిరమిడ్ షేప్లో పెట్టుకోవడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది ఈ పిరమిడ్ న్యూట్రలైజ్ చేస్తుంది, అంటే బ్యాలెన్స్ కూడా చేస్తుంది. అలా చేయడం వల్ల మీకు సక్సెస్ అనేది వస్తుంది, హెల్త్, వెల్త్ అండ్ ప్రాస్పారిటీ వస్తుంది. మీరు ఏదైతే పని జరగడం లేదనుకుంటారో ఆ పని తప్పకుండా జరుగుతుంది. ఓకే, అండ్ మ్యారేజెస్ కాని వాళ్ళకి మ్యారేజెస్ అవుతాయి, జాబ్స్ లేని వాళ్ళకి జాబ్స్ వస్తాయి. ఇదంతా కూడా నెగిటివిటీ అంతా కూడా పోతుంది మీ లైఫ్లో నుండి అండ్ మీ ఇంట్లో నుండి. సో ఆటోమేటిక్గా పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోకి రావడం అనేది జరుగుతుంది. మీరు ఇది చాలా సింపుల్గా మీరే ఇన్స్టాల్ చేసుకోవచ్చు. దీంట్లో పెద్దగా ప్రాబ్లం ఏమీ ఉండదు. జస్ట్ ఈ పిరమిడ్ని ఇట్లా ఒక గ్లాస్ ప్లేట్లో ఇలా కాయిన్స్ వేసి దానిపైన పెట్టుకోండి. ఓకే, ఇది మనీని అట్రాక్ట్ చేస్తుంది, పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. ఈ నరఘోష, నరదృష్టి ఇలాంటివన్నీ కూడా ఇది రిమూవ్ చేస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇది కొంతమందికి నార్త్ డైరెక్షన్లో పెట్టడానికి వీలు కానప్పుడు మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారో డైలీ అక్కడ పెట్టుకోండి. ఓకే, సో దీంట్లో ప్రాబ్లమ్స్ అనేవి ఏమీ ఉండవు. అండ్ అవి మీకు కావాలి అనుకుంటే ఒకవేళ నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు ఈ పిరమిడ్స్ అండ్ క్రిస్టల్స్, రుద్రాక్షలు ఇవన్నీ బుక్ చేసుకోవచ్చు. ఓకే, అండ్ ఇది ఈ పిరమిడ్స్ అన్నీ కూడా, ఈ పిరమిడ్స్ అండ్ క్రిస్టల్స్ అన్నీ కూడా నేను సెప్టెంబర్ 7th మనకి లూనార్ ఎక్లిప్స్ ఉంది, ఆ ఎక్లిప్స్ రోజు వీటన్నిటినీ కూడా నేను ఎనర్జైజ్ చేయడం అనేది జరుగుతుంది. ఎనర్జైజ్ చేసిన తర్వాత మీకు కొరియర్ చేస్తాం. ఓకే, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు ఇది మీ ఇంట్లో పెట్టుకునేటప్పుడు దీనికి జస్ట్ కొంచెం అగరబత్తి ధూపం కానీ సాంబ్రాణి ధూపం కానీ వేసి మీరు మీ ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇంకా అంతకంటే వేరే స్పెషల్ పూజలు ఏం మీరు చేయనవసరం లేదు, నేను ఆల్రెడీ చేసే ఇస్తాను అవన్నీ. ఓకే, సో ఎవరైతే ఈ మంత్లో బుక్ చేసుకున్నారో ఈ పిరమిడ్స్ అనేవి వాళ్ళకి నేను సెప్టెంబర్ 7th రోజు ఎనర్జైజింగ్ అయిన తర్వాత మీకు కొరియర్ చేస్తాను. సెప్టెంబర్ 8న పంపిస్తాను మీకు. ఓకే, సో దానికి లేదు అంతకంటే ముందే కావాలనుకున్న వాళ్ళు నాకు ఇన్ఫామ్ చేయండి, నేను అంతకంటే ముందే మీకు కొరియర్ చేయించేస్తాను. సో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ బ్లైండ్గా మీ ముందుకు వస్తున్నారు, మీతో న్యూ రిలేషన్షిప్ కోరుకుంటున్నారు. ఇక్కడ చూడండి, ఒక వైట్ డాగ్ ఈ పర్సన్ని ఇక్కడ డైరెక్షన్ చూపిస్తుంది. అంటే ఏంటి, ఎందుకు మీతో ఎందుకు ఇప్పుడు ఒక న్యూ రిలేషన్ అంటే, ఈ పర్సన్ ఏమని డిసైడ్ చేసుకున్నారంటే తన లైఫ్లో ఇంకా అన్హ్యాపీ మూమెంట్స్ అనేవి ఉండకూడదు, హ్యాపీనెస్ తప్ప ఇంకేం ఉండకూడదు అని డిసైడ్ అయ్యారు. బట్ ఈ పర్సన్ ఆ హ్యాపీనెస్ని మీలో చూసుకుంటున్నారు. ఈ పర్సన్ లైఫ్ అంతగా హ్యాపీగా లేదు ప్రజెంట్. ఈవెన్ దో వాళ్ళు ఏ సిచ్యువేషన్లో అయినా ఉండనివ్వండి, బట్ హ్యాపీనెస్ అనేది లేదు. సో ఆ హ్యాపీనెస్ అనేది ఎక్కడొస్తుంది అంటే ఈ పర్సన్కి ఓన్లీ మీతో. ఓకే, అందుకే ఆ హ్యాపీ రిలేషన్షిప్ కోసమే ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. చూడండి, 9 ఆఫ్ కప్స్, ఒక లగ్జరీ లైఫ్, ఒక హ్యాపీ లైఫ్ కావాలని కోరుకుంటున్నారు ఈ పర్సన్, అది కూడా మీతో. ఈ పర్సన్ ఒకప్పుడు మూవ్ ఆన్ అయిపోవడానికి చాలా అంటే చాలా ట్రై చేశారు. అంటే మిమ్మల్ని ఏ సిచ్యువేషన్లో ఉన్నా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడానికి ట్రై చేశారు. కానీ వెళ్ళిపోయినా, దూరంగా వెళ్ళిపోయినా మీకు ఆ పర్సన్కి హ్యాపీనెస్ అనేది లేదు. సో మళ్ళీ ఇప్పుడు మీతో రీకనెక్ట్ అయితేనే హ్యాపీగా ఫీల్ అవుతారు అని ఇప్పుడు డిసైడ్ అయ్యారు. ఒక గట్టి నమ్మకం అనేది వచ్చింది. సో తను ఎలాంటి బిహేవియర్ చేశారో రీసెంట్ పాస్ట్లో, ఆ రెక్లెస్ బిహేవియర్కి చాలా షేమ్ ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, అండ్ బట్ మీరు చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతున్నారు ప్రజెంట్, అది కూడా చెప్తాను. Six of Cups energy, this is past person and ఇది ఒక soulmate and past life connection. ఈ పర్సన్ లైఫ్లో not only others but third party involve అయి ఉన్నారు దీంట్లో, ఈ రిలేషన్షిప్లో. సో ఈ సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఇది ఒక happy energy, home coming energy. కొంతమంది విషయంలో చిల్డ్రన్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు, కొంతమంది విషయంలో సిబ్లింగ్స్, ఫ్యామిలీ ఇలా ఇన్వాల్వ్ అయి ఉన్నారు, థర్డ్ పార్టీస్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. కానీ ఫైనల్ డెస్టినేషన్ మాత్రం మీరే అనమాట. అంటే మీ పర్సన్ మీతో తప్ప ఇంకెవరితో ఉండదలుచుకోలేదు ఇక్కడ. అంటే మీ దగ్గర ఉన్న హ్యాపీనెస్ ఎక్కడా లేదు ఇక్కడ ఈ person. Six of Cups, Seven of Cups, all cups energies వస్తున్నాయి మనకి. చాలా water, strong water energy and strong emotional energy. Emotionally చాలా స్క్వీజ్ అయిపోయారు ఈ పర్సన్, అంటే ఎగ్జాస్టెడ్ అనమాట ఎమోషనల్లీ.
తను చేసిన పనులన్నీ గుర్తొస్తూ ఉంటే తను అసలు అవన్నీ ఆ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అదొకటే కాదు, చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్కి తన లైఫ్లో చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి, కానీ ఆప్షన్స్ అన్నిటినీ క్లోజ్ చేసి పెట్టుకున్నారు. And day dreaming about you. ఈ రిలేషన్షిప్ని హైడ్ చేసి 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 టోటలీ రిలేషన్షిప్ నుండి ఎస్కేప్ అయిపోయారు ఈ పర్సన్. కానీ ఇక ముందు అలా జరగకూడదని కూడా డిసైడ్ అయ్యారు. సో ఈ రిలేషన్షిప్ని అఫీషియల్ చేయాలని కూడా డిసైడ్ అయ్యారు. Okay, and Eight of Pentacles, strong water, strong long term commitment ఇస్తారు. అంటే ఒక కమిటెడ్ రిలేషన్షిప్ ఇవ్వడానికి ఈ పర్సన్ ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఓకే, మీరు ఎప్పుడైతే ఈ పర్సన్ లైఫ్లో నుండి వాక్అవే చేశారో ఈ పర్సన్ గ్రోత్ కూడా ఆగిపోయింది. అంటే జాబ్లెస్ are ఇన్కమ్లెస్ అలా అయిపోయారు, కంప్లీట్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. Okay, and with Four of Swords self love అనేది స్టార్ట్ చేశారు. హీలింగ్ ఫేస్లో ఉన్నారు ప్రజెంట్ అయితే. ఓకే, హీలింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అండ్ ఇంకొక విషయం ఏంటి అని అంటే ఈ పర్సన్కి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. ఓకే, ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏవో, హెల్త్ ప్రాబ్లమ్స్ are addictions ఏవో హైడ్ చేస్తున్నారు మీ దగ్గర. ఓకే, బట్ అవన్నీ కూడా ఏవైతే హైడ్ చేశారో కొన్ని విషయాలు చాలా హైడ్ చేస్తారు మీ దగ్గర, ఆ విషయాలన్నీ కూడా మీతో చెప్తారు. ఇక్కడ చూడండి, సెవెన్ ఆఫ్ సోర్డ్స్, చాలా హైడింగ్ అనేది కనబడుతుంది. అంటే మీకు చెప్పాల్సిన ఇంపార్టెంట్ విషయాలన్నీ కూడా దాచిపెట్టారు ఈ పర్సన్. హిడెన్ డెప్స్ మనకి ఇక్కడ ఏంజల్స్ గైడెన్స్లో కూడా అదే వస్తుంది. సో అవన్నీ కూడా తను చేసిన మిస్టేక్స్ అనమాట. సో అవన్నీ కూడా ఎక్స్పోజ్ అవుతాయి ఇప్పుడు. అవన్నీ కూడా మీతో మీరు అడగకుండానే చెప్తారు ఈ పర్సన్. ఇక ముందు మీ దగ్గర ఏమి దాచిపెట్టడానికి ఆ డేర్ చేయరనమాట. ఎందుకు అంటే ఆ రిలేషన్షిప్ అనేది సక్సెస్ అవ్వదు అని డిసైడ్ అయ్యారు ఈ person. And with Ace of Swords and Judgement, కొంతమందికి ఒక సాడ్ న్యూస్ వినిపిస్తుంది, ఆర్ కొంతమందికి సర్జరీస్ అవసరం అవుతాయి. ఇక్కడ మీరు ఈ సర్జరీస్ ఎవరికైతే డాక్టర్స్ సర్జరీస్ అని చెప్పారో అవి వెంటనే చేయించుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ కొంచెం మీరు ఈ స్పెషలిస్టుల చుట్టూ తిరగడం అనేది కూడా కనపడుతుంది. అంటే ఈ డాక్టర్ మంచివాళ్ళ, ఆ డాక్టర్ మంచిదా, ఈ డాక్టర్ మంచివాళ్ళ, ఏ హాస్పిటల్లో అయితే కరెక్ట్ ట్రీట్మెంట్ ఇస్తారు, ఇలా తిరుగుతూ మీరు ఈ సర్జరీ అనేది పోస్ట్ పోన్ చేసుకుంటున్నారు. సో అది కరెక్ట్ కాదు. Okay, so judgement, స్ట్రాంగ్ జడ్జ్మెంట్ అనేది కూడా కనబడుతుంది ఇక్కడ. అంటే అది కూడా ఒక type of coming back home, అంటే రీకన్సిలేషన్, రీయూనియన్. బట్ మీ ఎనర్జీస్ check చేస్తే చూడండి ఎలా ఉన్నాయి with queen of swords energy. ఇది ఒక my way or highway energy. అంటే మీ పర్సన్ చేసినది రాంగ్, టోటలీ రాంగ్. ఒక రాంగ్ పర్సన్ని మీరు చూస్ చేసుకున్నారు అని మీరు ఇప్పటికీ ఫీల్ అవుతున్నారు, ఇప్పటికీ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తే మీ పర్సన్ మీరు ఏం చెప్పినా, మీకేం చెప్పినా మీరు నమ్మరు, అంత ఎనర్జీలో ఉన్నారు. ఒక బాసీ టైప్ ఎనర్జీలో ఉన్నారు. ఓకే, ఒక బౌండరీ పెట్టుకుని కూర్చున్నారు. మీ బౌండరీస్, మీ లిమిట్స్ మీకున్నాయి, అవి దాటి మీరు వెళ్ళాలని అనుకోవడం లేదు. ఎందుకంటే అన్కండిషనల్ లవ్ అనేది ఇచ్చారు మీ పర్సన్కి మీరు, కానీ ఆ లవ్కి వాల్యూ అనేది ఇవ్వలేదు మీ పర్సన్. ఓకే, జస్ట్ ఒక క్యాజువల్ రిలేషన్ అన్నట్టుగా ట్రీట్ చేశారు మిమ్మల్ని. సో ఇప్పుడు అందుకే మీరు మీ పర్సన్ని మీరు ఇలా ట్రీట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. Yes, ten of wands. So ఇప్పుడు మీ పర్సన్ వల్ల ఇక అవ్వడం లేదు, ఎమోషనల్ బర్డెన్స్ అనేవి పెరిగిపోయాయి. అండ్ తనకి ప్రజెంట్ తనున్న సిచ్యువేషన్లో ఫ్యామిలీ బర్డెన్స్ అని కూడా అవి కూడా చాలా ఉన్నాయి. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కూడా ఎక్కువైపోయాయి. Okay, king of pentacles, genuine relation, genuine connection ఆఫర్తో మీ దగ్గరికి రాబోతున్నారు మీ పర్సన్. అండ్ మీతో విక్టరీ కోరుకుంటున్నారు. మీ రిలేషన్షిప్ని అఫీషియల్ చేస్తారు. ఓకే, సో ఇది ఒక రకంగా చెప్పాలి అని అంటే మీకు రిలేషన్షిప్లో ఇది ఒక సక్సెస్ అన్నమాట. కానీ మీరు యాక్సెప్ట్ చేస్తారా అనేది లేదా అనేది అది మీరు డిసైడ్ చేసుకుంటారు. కానీ ఇక్కడ రీడింగ్ ప్రకారం చూస్తే ఇది ఒక డివైన్ కనెక్షన్. సో మీరు ఈ కనెక్షన్ని మీరు కాదనుకున్నా కూడా ఈ కనెక్షన్ మీతో లైఫ్ లాంగ్ ఉంటుంది. And nine of pentacles and page of pentacles, huge financial profits రాబోతున్నాయి మీకు. మానిటరీ గెయిన్స్ చూస్తారు మీ లైఫ్లో. అండ్ మీరు కంప్లీట్లీ మీ ఫైనాన్సెస్ పైన ఫోకస్ చేస్తున్నారు. మీ సిచ్యువేషన్ ప్రజెంట్ ఎలా ఉంది అని అంటే ఇన్కమ్ ఎంత ఉందో ఎక్స్పెండిచర్ కూడా అంతే ఉంది మీకు. ఓకే, జీరో సేవింగ్స్ అనమాట. సో ఇక్కడ వాల్యూస్ అనేవి కూడా చూసుకుంటున్నారు మీరు అండ్ మీ పర్సన్. బట్ మీరు ఒకప్పుడు అన్కండిషనల్ లవ్ ఇచ్చారు మీ పర్సన్కి. బట్ మీ పర్సన్ ఏమనుకున్నారంటే అసలు మీ లైఫ్లో మీ పర్సన్ కంటే ఇంకా గొప్పవాళ్ళు ఎవరు లేరు. అండ్ అంటే మేబీ లుక్స్ వైజ్ అవి ఉండొచ్చు, లేదా ఇంకేదైనా అయి ఉండొచ్చు. మీ పర్సన్ కంటే ఇంకెవరు మీ దగ్గరికి రారు, మిమ్మల్ని ఎవరు ఇష్టపడరు అన్నట్టుగా మీ పర్సన్ ఫీల్ అయ్యారు. బట్ ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారంటే మీకు చాలా ఆప్షన్స్ ఉంటాయి, మీరు మీలాంటి వాళ్ళని ఎవరు నో, మీలాంటి వారికి ఎవరు నో చెప్పలేరు, ఎవరైనా మీకు ఇట్టే అట్రాక్ట్ అయిపోతారు. ఓకే, సో మీరు ఒక ఎంప్రెస్ are emperor ఎనర్జీలో ఉన్నారు. ఇదంతా కూడా ఇప్పుడు ఆలోచిస్తున్నారు. అందుకే ఇప్పుడు యాంగ్జైటీ అనేది పెరిగింది. ఈ పర్సన్ ఉన్నట్టుండి సడన్గా యాంగ్జైటీ ఫీల్ అవ్వడమే కాదు, అది ఎలా ఉంటుందంటే మూవ్ ఆన్ అయిపోయారేమో అన్నంత అని తలుచుకునే చాలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నారు. అంటే ఒక కాసేపు ఏడవటం, కాసేపు నవ్వడం, కాసేపు పోతే పోయింది ఆ రిలేషన్షిప్ నాకు వద్దు అనుకోవడం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అంటే స్టెబిలిటీ అనేది లేదు ఇంకా మీ పర్సన్కి అక్కడ. బట్ ఎక్కువ ఎనర్జీ ఏం చూపిస్తుంది అని అంటే మీ పర్సన్ చాలా యాంగ్జైటీతో ఉన్నారు. మీకు కమ్యూనికేషన్ పంపించాలి అని మీతో ఒక న్యూ బిగినింగ్ చూడాలి అండ్ లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వాలి అండ్ లాట్ ఆఫ్ కమ్యూనికేషన్ అనేది ఉండాలి మీతో అనేది చూస్తున్నారు. అండ్ ఇదివరకు ఏవైతే సీక్రెట్స్ ఎక్స్పోజ్ చేయాలని అనుకుని దాచిపెట్టారో అవన్నీ కూడా ఎక్స్పోజ్ చేయడానికి ఇప్పుడు రెడీగా ఉన్నారు. And day dreaming about you and Seven of Pentacles. మీ మధ్య ఒక స్ట్రాంగ్ బాండింగ్ కోసం ఈ పర్సన్ ఏమైనా చేయటానికి రెడీగా ఉన్నారు. Okay, and Chariot, page Ace of Cups and Eight of Pentacles. ఈ పర్సన్కి మైండ్లో ఉన్నది ఒకటే ఒక విష్ ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే తాను ఉన్న రిలేషన్షిప్స్ నుంచి కంప్లీట్లీ డిటాచ్ అయిపోవాలి అండ్ మీతో లాంగ్ టర్మ్ కమిట్మెంట్లో ఉండిపోవాలి. ఇది ఒకటే విష్ ఉంది ఈ పర్సన్కి. ఓకే, ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారంటే మీతో ఎప్పుడైతే కనెక్ట్ అవుతారో తన విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అయిపోతాయి. ఓకే, తనకు ప్రాబ్లం అంటూ ఏమీ ఉండదు, తనకున్న హ్యాపీనెస్ అనేది మళ్ళీ తిరిగి వస్తుంది తన లైఫ్లోకి అన్నట్టు ఫీల్ అవుతున్నారు. సో వీలైనంత త్వరగా అవి చారెట్ కార్డ్ చాలా ఫాస్ట్గా మీకు కమ్యూనికేషన్ పంపిస్తారు, అంటే మెసేజ్ ఆర్ కాల్ వస్తుంది. ఎస్, నైట్ ఆఫ్ సోర్డ్స్. చాలా యాంగ్జైటీ అనేది కనపడుతుంది ఇక్కడ. మీరే తన లైఫ్లో ఒక విష్ ఫుల్ఫిల్మెంట్, ఒక ఫ్యామిలీ, ఒక కిడ్స్, హోమ్ ఇవన్నీ కూడా మీతో ఇమాజిన్ చేసుకుంటున్నారు ఈ పర్సన్. అండ్ బ్రైట్ ఫ్యూచర్ అనేది మీతోనే ఉంటుంది అని మీ వైపుకి రావడానికి ప్లాన్స్ అనేవి వేసుకుంటున్నారు. కానీ ఇక్కడ ఈ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయరు. And siblings or other friends circle వీళ్ళెవరూ కూడా మీకు సపోర్ట్ ఇవ్వరేమో అనేది ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. But family members or parents ఎవరు కూడా మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేయరు అనేది ఈ person doubt. Maybe strong religious differences కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ మీ ఇద్దరి మధ్య. అండ్ కొన్ని అదర్ డిఫరెన్సెస్ కనిపిస్తున్నాయి. ఓకే, సో ఎనీహౌ మీ రిలేషన్షిప్ అనేది ఒక బ్రాండ్ న్యూ బిగినింగ్లోకి చేంజ్ అవుతుంది with Knight of Cups. Apology, proposal, hidden depths అన్నీ కూడా మీకు చెప్పడం, హిడెన్ ట్రూత్స్ అన్నీ మీకు చెప్పడం, అండ్ ఆ కరేజ్తో ఒక బ్రాండ్ న్యూ రిలేషన్షిప్ అనేది స్టార్ట్ చేస్తారు. ఓకే, సో మీ పర్సన్ మీకు పంపించే ఛానల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. Values. We have too many differences. నేను ఇప్పుడే చెప్పాను, చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. సో ఈ రిలేషన్షిప్ వర్కౌట్ అవ్వదేమో అన్న ఉద్దేశంతో ఈ పర్సన్ మేబీ అదర్ రిలేషన్షిప్లోకి జంప్ అయి ఉండొచ్చు. అండ్ ఇంటెన్స్ కెమిస్ట్రీ కూడా కనిపిస్తుంది మీ ఇద్దరి మధ్య. Strong physical intimacy and reveal. I want to tell you the truth. ఇప్పుడే ఇవన్నీ చెప్పాను నేను రీడింగ్లో. హిడెన్ ట్రూత్స్ అన్నీ కూడా రివీల్ చేస్తారు మీకు. Reminiscing. I miss our inside jokes and reciprocity. Lot of attention, lot of communication చూస్తారు ఈ సెకండ్, మీరు సెకండ్ ఛాన్స్ కనుక ఇస్తే మీ పర్సన్కి. Okay, I need more space or more time to think అంటున్నారు. And I don't want to chase any more. Regret feel అవుతున్నారు. Day dreaming. Okay, ఈ కార్డ్స్ అన్నీ కూడా మనకి ఈ టారో కార్డ్స్లో వచ్చాయి. ఇప్పుడు ఇవి just channel messages. It's too late అనుకుంటున్నారు యాక్షన్ తీసుకోవడానికి. నెక్స్ట్ యాక్షన్ తీసుకున్నా కూడా మీరు అసలు రెస్పాండ్ అవుతారా లేదా అనేది ఈ పర్సన్కున్న main doubt. And I always feel connected to you. This is a soul tie. Unsatisfied and responsibilities. రీయూనియన్కి manifest చేస్తున్నారు మీ పర్సన్.
And indecisive and dishonesty. చాలా చెప్పాను కదా నేను, ఆ హిడెన్ ట్రూత్స్ అనేవి ఉన్నాయి. కొన్ని విషయాలు దాచిపెట్టారు అని అంటే ఆ విషయాలు దాచిపెట్టడానికి కూడా చాలా అబద్ధాలు చెప్పినట్టుగా తెలుస్తుంది ఇక్కడ రీడింగ్లో. అందుకే అన్ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్ అనేది చూస్తున్నారు ఇప్పుడు. Okay, damage and escape, third party, secrets. Okay, feeling guilty and pain and shadow side, unfinished business. ఈ అన్ఫినిష్డ్ బిజినెస్ మీ మధ్య ఉంది ఇప్పుడు ప్రజెంట్. అంటే ఈ కనెక్షన్ అనేది ఇన్కంప్లీట్ అనేది ఉండిపోయింది. ఇన్కంప్లీట్ని కంప్లీట్ చేయడానికే యూనివర్స్ మళ్ళీ మీ ఇద్దరిని కలుపుతుంది. Okay, so inseparable in the shadow. Our love is always there despite the distance. Okay, so significant number మనకి ఇక్కడ 9. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 777 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. వీడియోలో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి and Six of Wands channel subscribe చేసుకోండి. Sending love and light.